ముఖ్యమంత్రి గారు ఆయనే దీనికి మూల కారణం ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆయన నోరు అదుపులో పెట్టుకోవాలి ఆయన మాట్లాడే మాష భాష బజారు భాష రెచ్చగొట్టే విధంగా ముఖ్యమంత్రి గారే మాట్లాడతారు పేగులు తీసి మెడలు వేసుకుంటా లాగుల తొండలు జొరగొట్టా అని పిచ్చి పిచ్చిగా ముఖ్యమంత్రిగా ఉండి రాగద్వేషాలకు అతీతంగా ప్రవర్తి ప్రవర్తించాల్సిన ముఖ్యమంత్రి రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే డెఫినెట్గా కింద మీ కార్యకర్తలు కూడా అట్లే చేస్తారు కదా ఇప్పుడు ఇదే గాంధీ అయినా దానం నాగేందర్ బీఆర్ఎస్లో పనిచేసిండ్రు కేసీఆర్ నాయకత్వంలో పనిచేసినప్పుడు ఎట్లున్నారు రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తే వాళ్ళ వ్యవహారం ఎట్లున్నది పదేళ్ళు కేసీఆర్ నాయకత్వంలో ఎప్పుడైనా మాట్లాడి రవిళ్ళు ఈ రకంగా రౌడీలాగా వ్యవహరించిండ్రా ఇవాళ ఎందుకంటే యధా రాజా తధా ప్రజ అన్నట్టు రేవంత్ రెడ్డి భాష రేవంత్ రెడ్డి విధానం వల్ల ఇవాళ వాళ్ళ నాయకులు కూడా అట్లే మాట్లాడుతున్నారు ఇవాళ వాళ్ళ మంత్రి కూడా మాట్లాడి కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ వాళ్ళు విమర్శిస్తున్నట్టు విమర్శిస్తున్నట్టే వాళ్ళని కొట్టండి అని రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మంత్రే రెచ్చగొడుతుంటే ఇంకా లా అండ్ ఆర్డర్ ఎక్కడుందే రివ్యూ ఇవాళ రివ్యూ చేయాల్సింది ఫస్ట్ నిన్ను నువ్వు రివ్యూ చేసుకోవాలి నీ మంత్రుల్ని రివ్యూ చేయాలి నువ్వు చక్కగా లేవు ఫస్ట్